Hi hello good morning friends. ఇందాకే నాకు ట్రేడ్ అయితే దొరికింది, నేను ఆల్రెడీ తీసుకున్నాను. రైట్, మీకు ఒకసారి లాజిక్ అయితే ఎండింగ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం అయితే నా ట్రేడ్ ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఇది నా ఎస్ఎల్ అయితే నేను ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. ఓకే, ఈ కింద ఎల్లో లైన్ వచ్చేసి నా టార్గెట్. సో నేను ఇక్కడ రాస్తాను టార్గెట్. రైట్, ఇందాక సో నా ఎస్ఎల్ అయితే ఇక్కడ పైన ఎస్ఎల్ అండి, నేను ప్లేస్ చేస్తున్నాను. సో రెస్పాన్స్ నేను చూడలేదండి. లాస్ట్ వీడియో పెట్టాక నేను అసలు టూ డేస్ వ్యూస్ రాకపోయేసరికి సర్లే అని ఊరుకున్నాను. కానీ మళ్ళీ మీ వైపు నుండి నాకు రెస్పాన్స్ వచ్చింది, thanks. అందుకే నేను మళ్ళీ ఈరోజు ఎలాగైనా నా ట్రేడ్ని రికార్డ్ చేయాలి, వీడియో చూపించాలి అని చెప్పి లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాస్ట్లో. ఇదైతే Nifty fifty లో ఈ ట్రేడ్ అయితే తీసుకున్నాను. ట్రేడ్ ఆర్ఆర్ వచ్చేసి one is to four, four point something ఉంది, but one is to four. అయినా ఆర్ఆర్ని మనం ఒక రకంగా చూస్తే ఆప్షన్స్లో ఆర్ఆర్ని పట్టించుకోకూడదు. ఆప్షన్స్లో ఆర్ఆర్ అనేది తగ్గిపోతుంటుంది, పెరిగిపోతుంటుంది. ఎప్పుడు కూడా మనకు స్పాట్లో ఉన్న ఆర్ఆర్ అనేది ఆప్షన్స్లో దొరకదు, అదొక పెద్ద ప్రాబ్లము. సో నా స్ట్రైక్ ప్రైస్ అయితే ఎక్కడ ఉంది, ట్వంటీ ఫైవ్ నైన్ ఫిఫ్టీ. ఇది నా స్ట్రైక్ ప్రైస్ పీ నేను తీసుకున్నది. అవునండి, ఆప్షన్ బయింగ్లోనే వెళ్ళాను నేను. మూమెంటం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అందుకే ఆప్షన్ బయింగ్లో వెళ్ళాను. స్లో మూమెంటం ఉండి ఉంటుంది అనుకుంటే నేను సెల్లింగ్ చేస్తుండేవాడిని. మీకు ఒకసారి ఆప్షన్స్ చూపిస్తాను, ఆప్షన్ చార్ట్. రైట్, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నది స్పాట్ అండి. రైట్, ఇప్పుడు ఆప్షన్స్ చార్ట్ అనేది నేను రైట్ సైడ్లో ఓపెన్ చేస్తాను. రైట్, ఇది ఆప్షన్ ఆప్షన్స్ చార్ట్ నా రైట్ సైడ్లో ఉన్నది. సమ్వేర్ ఫార్టీ సెవెన్లో ఎక్కడో నాకు ఎంట్రీ అయితే దొరికింది, అంతకు ముందుకే దొరకాలి, స్లిప్పేజ్ ఉంటుంది యాజ్ it ఈజ్గా. నా ఎంట్రీ నేను మార్క్ చేస్తాను సమ్వేర్ ఇక్కడ ఈ స్పాట్లో అయితే నా ఎంట్రీ అయితే జరిగింది ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ సిక్స్టీ అలా. చూద్దాం, మూమెంటం అయితే రావచ్చు. నా టార్గెట్ అయితే ఇది, ఈ ప్రజెంట్ డే తాలూకా హై. స్పాట్లో ఖచ్చితంగా టార్గెట్ చాలా దూరమే ఉంచాను నాకు తెలుసు, కానీ అంత స్పీడ్గా వెళ్తే ఖచ్చితంగా నాకు ఆప్షన్స్లో ఒక పెద్ద బ్లాస్ట్ అయితే కనిపిస్తుంది. చాలా ఎక్కువ టార్గెట్ అయితే వచ్చేదానికి ఛాన్స్ ఉంది. బట్ ఆప్షన్స్ మనకు తెలిసిందే, స్లో డౌన్ అయ్యిందంటే ఇంకంతే సంగతులు. ఇదిగో ఇలాగే సంబంధం లేకుండా చేస్తాయి, ఎస్ఎల్ కూడా హిట్ అవుతాయి. సో నా ఎస్ఎల్ అయితే ఇక్కడ నేను ఉంచుకున్నాను, five points six points S L ఉంచుకున్నాను. టార్గెట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా వస్తుంది, ట్వంటీ త్రీ పాయింట్స్ అలా వస్తున్నాయి.
లాస్ట్ వీడియో కామెంట్ సెక్షన్లో అనుకుంటా ఒక పర్సన్ అన్నాడు, అతని పేరు I mean అతని పేరు వెంకట్ అనుకుంటా. అతను అన్నాడు ట్వంటీ పాయింట్స్కి ఎంత హంగామా చేస్తావేంటి బ్రో అని. అది కాదు బ్రో, ట్వంటీ పాయింట్స్ అయినా సరే ఖచ్చితంగా మనకు మన స్ట్రాటజీ మీద వచ్చాయా లేవా ఆ పాయింట్స్ అనేది ముఖ్యమని నా అభిప్రాయము. సర్లేండి, మీరు కొంత ఎక్కువ పట్టొచ్చేమో, తప్పేం లేదు. ట్వంటీ అయినా తప్పేం లేదు, టెన్ పాయింట్స్ అడిగినా అయినా సరే తప్పేం లేదు. మన స్ట్రాటజీ ప్రకారం మనం ట్రేడ్ తీసుకుంటే అదే చాలా బిగ్ థింగ్ అని నేను అనుకుంటాను యాజ్ ఎ ట్రేడర్. లేకపోతే క్వాంటిటీ మనం ఎన్నైనా తీసుకోవచ్చు కదా బ్రో, టెన్ అయితే ట్వంటీ అయితేనే మనీ మనీయే. క్వాంటిటీ మనకు మెయిన్. ఇక్కడ ఒక మంచి ట్రేడ్ ఉంటే, ఒక మంచి I mean ఒక మంచి సక్సెస్ఫుల్ స్ట్రాటజీ ఒకటి ఉంటే చాలు. అది కనీసం టెన్ పాయింట్స్ ఇచ్చినా సరే with a good risk reward నీకు ట్రేడింగ్లో అది నిలబెట్టేస్తుంది అని నేను నమ్ముతాను. సో అదనమాట. వెనక్కి అయితే వస్తుంది, చూద్దాం. ఒకవేళ ఎస్ఎల్ హిట్ అయితే నేను ఖచ్చితంగా రీఎంట్రీ కోసం అయితే ప్లాన్ చేసుకుంటాను. ఎస్ఎల్ కనుక హిట్ అయితే చెప్తున్నాను, నేను మళ్ళీ నా వ్యూని అయితే మార్చుకునే సమస్య లేదు, ఖచ్చితంగా రీఎంట్రీకే ప్లాన్ చేసుకుంటాను. ఓకే, చూద్దాం. టీకేలో ఒకవేళ ఎస్ఎల్ హిట్ అయితే మళ్ళీ రీఎంట్రీకే ప్లాన్ చేస్తాను. Because setup అనేది అండి, ఇది సెటప్ ఎలా యాక్టివేట్ అయితే అలాగే ట్రేడ్ అనేది వెళ్ళాలి తప్ప మనం వేరే డైరెక్షన్లో అయితే తీసుకోవడానికి ప్లాన్ చేసుకోకూడదు. అలాగా సెటప్ ఎలా చెప్తే అలాగే. ఒకవేళ అంత పర్ఫెక్ట్ స్ట్రాటజీ కానీ సెటప్స్ కానీ లేకపోతే వాటిని ఖచ్చితంగా తయారు చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ట్రేడింగ్ అనేది చేయాలి, రీఎంట్రీ. ఓకే, చూద్దాం పర్టికులర్ ఎస్ఎల్ హిట్ అవుతుందా లేదా అని.
సో చూస్తుంటే మనకు మూమెంటం అయితే స్టార్ట్ అయినట్టుగా ఉంది. చూద్దాం, ఇది ఇది కనుక ఇలాగే సస్టైన్ అయితే ఈ మూమెంటం మనకు త్వరగానే మన టార్గెట్ అయితే వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఏమవుతుందో. సో టార్గెట్ అయితే వచ్చింది, కానీ ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంది స్పాట్లో, మనకు కనిపిస్తుంది అది. చూద్దాం మళ్ళీ ఇంకా ముందరకు వెళ్తుందా, ఇది వెనక్కి వస్తుంది. బట్ మనకి ఇంకా స్పాట్లో టార్గెట్ కాస్త ఉంది కాబట్టి ధైర్యంగా వెయిట్ చేయొచ్చు అని అనుకుంటున్నా. లేకపోతే ఇక్కడ నుండి ఒకవేళ రివర్స్ అయ్యి అయ్యే ఛాన్స్ ఉంటే మాత్రం ఈ క్యాండిల్ పూర్తిగా ఫామ్ కాకుండా ఉండే అవకాశం కూడా ఉంది ఆప్షన్స్లో. ఏదైనా సరే ఖచ్చితంగా ప్రాఫిట్స్లోనే క్విట్ అయిపోవాలి. రైట్, నేనైతే క్లోజ్ చేస్తున్నాను trade. Right, already square off చేశాను ఇక్కడ, I mean దగ్గరికి. ఇది ఆప్షన్స్లో అయితే వన్ is to four దాకా వచ్చిందండి ఆప్షన్స్లో.
ఓకే, ఇది టార్గెట్ హిట్ అవ్వచ్చు. ఓకే, నేను చెప్పినట్టుగా లాజిక్ని అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్, ఇప్పుడు వన్ అవర్ టైం ఫ్రేమ్లోకి వచ్చామండి. ఇప్పుడు లాజిక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఏదైతే ఉన్నామో ఇది రెసిస్టెన్స్ ఏరియా అండి. మనం కరెక్ట్గా చూసుకుంటే వన్ అవర్ టైం ఫ్రేమ్లో ఇది ఒక రెసిస్టెన్స్ ఏరియా. పైన సస్టైన్ చేయలేక కిందికి పడిపోయింది. ఇక్కడ కూడా అంతే కిందికి పడిపోయింది. ఇది ఇక్కడ కూడా కిందికి హ్యూజ్గా పడిపోయింది. మళ్ళీ అక్కడికి వచ్చినాక మళ్ళీ కిందికి పడటం అయితే మనం చూస్తున్నాము. ఈరోజు కూడా అదే ఎక్స్పెక్ట్ చేశాను. ఈరోజు కూడా ఇక్కడ నుండి ఖచ్చితంగా కొంతవరకు అయితే పడిపోతుంది. ఈ రేంజ్లో కాకపోయినా కొంత కొంత ఫాల్ అయితే కిందికి వస్తుంది అనుకున్నాను. కానీ అది ఎంత దూరం అనేది చెప్పలేము. ఇక్కడ వచ్చి పైకి కూడా వెళ్ళిపోవచ్చు అది. సో ఇక్కడ నుండి లోవర్ టైం ఫ్రేమ్లోకి వెళ్ళి చూస్తే మనకు ఖచ్చితంగా ఇక్కడ లోయర్లో ఫార్మేషన్ అనేది కనిపిస్తుంది ఆల్రెడీ. సో నేను ఆల్రెడీ డౌన్ సైడ్కి అంటే డౌన్ ట్రెండ్ అనే నేను ఫిక్స్ అయిపోయి ఉన్నాను. అందుకే ఈరోజు ఇక్కడ సెల్లింగ్కి అయితే ఒక ఛాన్స్ అయితే తీసుకున్నాను. మనకు ఇక్కడ ఉన్న లిక్విడిటీ ఏదైతే ఉందో దీన్ని నేను టార్గెట్గా పెట్టుకున్నాను. ఇది లిక్విడిటీ అండి, లిక్విడ్ జోను. ఖచ్చితంగా ఈ జోన్ అయితే వచ్చి టచ్ చేస్తుంది అని అనుకుని ట్రేడ్ ఇనిషియేట్ చేయడం జరిగింది. లిక్విడ్ జోన్ ఇది. సో అదండి, వన్ అవర్లో అక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక సెల్లింగ్ ఎంట్రీ తీసుకున్నాను ఈ టార్గెట్ని చూసుకొని. సో ఇదండి లాజిక్. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్టుగా అయితే మరిన్ని వీడియోలు కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.